ఫ్రెండ్స్, రాజధానిలో భారీ బాంబులు, తీవ్ర టెన్షన్లో ప్రజలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. భాగ్యనగరంలో పేలుళ్లకు కుట్ర, ఏపీ హైదరాబాద్కు చెందిన ఇద్దరి అరెస్టు. సంగారెడ్డిలో కూడా ఉగ్ర కలకలం. పాకిస్తానీలకు సిమ్ కార్డు చేరవేతపై ఇప్పుడు విచారణ. అసలు ఏం జరిగిందని చూస్తే, హైదరాబాద్ నగరంలో పేలుళ్లకు జరిగిన కుట్రను తెలంగాణ అలాగే ఆంధ్ర కౌంటర్ ఇంటెలిజెన్స్ పోలీసులు భగ్నం చేశారు. సౌదీ అరేబియా నుంచి ఐసీసీ మాడ్యూల్స్ ఆదేశాల మేరకు కుట్రకు తెగించిన ఇద్దరిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ క్రమంలోనే హైదరాబాద్ నగరంలో భారీ పేలుళ్ల కుట్రకు పథకం వేసిన ఈ ఆంధ్రప్రదేశ్లోని విజయనగరానికి చెందిన సిరాజ్ ఉర్ రెహమాన్, హైదరా అలాగే అతనితో పాటు హైదరాబాద్ నివాసి అయినటువంటి సయ్యద్ సమీర్లను కౌంటర్ ఇంటెలిజెంట్ పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం చూస్తే, సిరాజ్ ఉర్ రెహమాన్ అలాగే సయ్యద్ సమీర్లకు హైదరాబాద్ నగరంలో భారీ ఎత్తున పేలుళ్లకు పాల్పడాలని సౌదీ అరేబియా నుంచి ఐసీసీ మాడ్యూల్ ద్వారా ఇద్దరికి ఆదేశాలు వచ్చాయి. ఇందుకోసం వీరిద్దరూ విజయనగరంలోని పేలుడు పదార్థాలను కొనుగోలు చేశారు. హైదరాబాద్లో పేలుళ్లకు పక్కా ప్లాన్ చేసుకున్న నిందితులు నగరంలో ఇంటిని అద్దెకు తీసుకున్నారు. ఈ నేపథ్యంలో పక్కా సమాచారం మేరకు కౌంటర్ ఇంటెలిజెన్స్ పోలీసులు ఆ ఇంట్లో తనిఖీలు నిర్వహించి పేలుళ్లకు వినియోగించే అమ్మోనియా, సల్ఫరా సల్ఫర్ అల్యూమినియం పౌడర్ని స్వాధీనం చేసుకున్నారు. కాగా నగరంలోని పేలుళ్ల కోసం సిరాజ్, సమీర్ కలిసి డమ్మీ బ్లాస్ట్కు ప్లాన్ చేసినట్లు విచారణలో తేలింది. సంగారెడ్డిలో ఉగ్ర కలకలం. సంగారెడ్డి జిల్లాలో ఉగ్రమూలాల కలకలం రేగింది. జిల్లా పరిధిలోని కొండాపూర్ మండలంలో గొల్లపల్లి గ్రామంలో అస్సాం రాష్ట్రానికి చెందిన ఇస్లాంను అస్సాం పోలీసులు అదుపులోకి తీసుకుని విచారించగా ఆసక్తికరమైన విషయాలు వెలుగు చూ వెలుగు చూశాయి. అస్సాంలో గుర్తింపు కార్డులు లేకుండా సిమ్ కార్డులు తీసుకుని సంగారెడ్డి జిల్లాలోని ఇస్లాం పలువురికి విక్రయించినట్లు తేలింది. ఈ గతంలో అస్సాంలో మొబైల్ షాప్లో పనిచేసిన ఇస్లాం ఇక్కడ కొందరు గుర్తింపు కార్డులతో నకిలీ సిమ్ములు తీసుకొని అధిక ధరకు విక్రయించినట్లు తేలింది. ప్రస్తుతం అతను గొల్లపల్లిలో తాపీ మేస్త్రిగా పనిచేస్తున్నాడని, తన వద్ద ఉన్న నకిలీ సిమ్ కార్డులను ఇటీవల పాకిస్తానీలకు అమ్మినట్లుగా పోలీసులు అనుమానిస్తున్నారు. భారత్ ఫోన్ నెంబర్లతో పాకిస్తాన్ వాట్సాప్ అకౌంట్లు క్రియేట్ కావడంతో పోలీసులు వెంటనే అప్రమత్తమయ్యారు. ఇటీవల జరిగిన భారత్ పాకిస్తాన్ యుద్ధంలో భాగంగా మీడియాలో వచ్చిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు ఆ గ్రూపుల్లో పోస్ట్ చేస్తున్నట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. పాకిస్తాన్లో భారత్ వాట్సాప్ అకౌంట్లపై ఆపరేషన్ గోస్ట్ సిమ్ విచారణలో దేశవ్యాప్తంగా ఏడుగురిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అయితే వీరంతా అస్సాం రాష్ట్రానికి చెందిన వారుగా గుర్తించారు. ఈ ఏడుగురు అనుమానితులు దేశంలోని వివిధ రాష్ట్రాల్లో ఉంటూ యుద్ధ సమాచారాన్ని ఎప్పటికప్పుడు పాకిస్తాన్లోని తమ మిత్రులకు సమాచారం చేరవేస్తున్నట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. సంగారెడ్డిలో మకాం వేసిన అస్సాం పోలీసులు ఈ కేసు దర్యాప్తును అత్యంత గోప్యంగా ఉంచున్నట్టు సమాచారం. సో ఇది మన పక్కనే ఉంటూ చాలామంది ఎన్నో కుట్రలు అయితే పన్నుతూ ఉన్నారు. సో అత్యంత అప్రమత్తంగా ఉండాలని అయితే చెప్తూ ఉన్నారు.